కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, ప్రజల ప్రాణాలను, ప్రజల ప్రాణాలను, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, ప్రజల ప్రాణాలను. We want justice. We want justice. We want justice. We want justice. We want.
షాపులు, లిక్కర్ విక్రయ వేళలు, మళ్ళీ పర్మిట్ రూమ్లు, బెల్ట్ షాపుల వల్ల రాష్ట్రంలో మహిళలకు రక్షణ కొరవడగా అది శాంతి భద్రతలపైన ప్రభావం చూపింది. గతంతో పోలిస్తే ఈ 16 నెలల్లో రాష్ట్రంలో క్రైమ్ రేటు పెరగడం ఒక తార్కాణంగా నిలుస్తుంది. ఇటు చూడండి, అన్న, ఇటు చూడండి.
ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. సో మన డిమాండ్ ఏమంటే, మన రాష్ట్రంలో జరుగుతున్న లిక్కర్ స్కామ్, ఒక 5,000 కోట్ల లిక్కర్ స్కామ్ అంట, దానికి సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ఎవరు ఇన్వాల్వ్ అయినారు వాళ్ళని లోపలేయాలి. ఎవరినో పిలుచుకొచ్చి బీఆర్ వాళ్ళని తీసుకొచ్చి జైల్లో వేసేది కాదు. ఎవరు తప్పు చేస్తున్నారో వాళ్ళ శిక్ష జరగాలి. తర్వాత ఈడ అన్ని ఊర్లలో బెల్ట్ షాపులు, ఇల్లీగల్ షాపులు, ఇల్లీగల్ ఇది గుడి ముందర అమ్ముతున్నారు, స్కూళ్ళ ముందర అమ్ముతున్నారు, పబ్లిక్ ప్లేసెస్లో అమ్ముతున్నారు. అక్టోబర్ 2 కూడా మా రాయదుర్గంలో అమ్ముతున్నారు. దాని వీడియోస్ కూడా వైరల్ అయినవి. No action from department at all. So నా ఒకే రిక్వెస్ట్ ఏమంటే, ఇది జరిగింది సీఎం గారు కాన్స్టిట్యున్సీలో అంట. సో నా రిక్వెస్ట్ ఏమంటే ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలా ఈ సీఎం గారి జిల్లా. సో యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
నియోజకవర్గ ఇన్ఛార్జి గోవిందరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాయదుర్గంలో ఈ నకిలీ మద్యమం పైన ఒక ఉద్యమం చేపట్టే కార్యక్రమంలో భాగంగా ఎస్ఐ స్టేషన్ దగ్గరికి వచ్చి ఇక్కడ వినతి పత్రం ఇవ్వడంతో పాటు ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మామూలుగా చంద్రబాబు నాయుడు గారు ఆయన నిజాలు చెప్పడు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు చెప్పేవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు నిజాలు చెప్తే ఆయన తల 1000 ముక్కలు అవుతుందని మునీశ్వరుడు శాపం పెట్టారని రాజశేఖర రెడ్డి గారు చెప్పేవాళ్ళు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అప్పుడు పూర్తిగా అబద్ధాలతో ముందుకొచ్చి అబద్ధాలు చెప్పి 660 హామీలు అప్పుడు ఇచ్చాడు, 143 హామీలు ఇప్పుడు ఇచ్చాడు. హామీలన్నీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు నాణ్యమైన మద్యం 99 రూపాయలకే తీసుకొచ్చిస్తాను అని చెప్పినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నాణ్యమైన మద్యం అంటే గ్రామాల్లో వీళ్ళు కుటీర పరిశ్రమలాగా తయారు చేసి ఆ పరిశ్రమల ద్వారా బయటికి బెల్ట్ షాపులు పెట్టి దాదాపు రాష్ట్రంలో 75,000 బెల్ట్ షాపులు పెట్టి ఆ బెల్ట్ షాపుల ద్వారా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తుల రక్తాన్ని తాగే కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఈ దరిద్రమైనటువంటి పరిపాలన పోవాలి అనేది ఒకటైతే, అదేవిధంగా ఇప్పుడు జరిగినటువంటి దాదాపు 421 మంది చనిపోవడం జరిగింది. దాదాపు చాలా చోట్ల ఈ మద్యం డంపులు దొరకడం జరిగింది. కాబట్టి వీటిపైన సిబిఐ దర్యాప్తు చేస్తే తప్ప వాస్తవాలు బయటికి రావని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము చేస్తున్న ఈ కార్యక్రమం ఇంతటితో ఆగిపోదు. ఖచ్చితంగా రాష్ట్రంలో ఈసారి ఏ ఒక్క చోట ఏ ఒక్క చిన్న మద్యంతో చనిపోయినా కూడా అది పక్కా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము హత్య చేసిన దాంతో సమానంగా అవుతుంది. అదేవిధంగా కూటమికి సంబంధించినటువంటి నాయకులు కింద నుండి పై వరకు వీళ్ళకి అందరికీ ముడుపులు ముట్టుతున్నాయి కాబట్టి ఏ ఒక్కరు కూడా నోరు తెరచడం లేదు. గతంలో అయితే పవన్ కళ్యాణ్ గారు 30,000 మంది మహిళలతో రాష్ట్రం నుండి తరలించినారు, నాకు కేంద్రం ఇంటెలిజెన్స్ చెప్పింది, అది చెప్పింది, ఇది చెప్పింది చెప్పుకున్నటువంటి ఆ పెద్ద మనిషి ఈ రోజు రాష్ట్రంలో దాదాపు 421 మంది చనిపోతే ఒక్క స్టేట్మెంట్ కూడా ఇచ్చిన సందర్భాలు లేవు. అదేవిధంగా దాదాపు ఎక్కడ చూసినా రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఈ మద్యం పైన విపరీతమైనటువంటి హాస్పిటల్ చేరడం కానీ లేక చనిపోవడం కానీ జరుగుతున్నా కూడా దాన్ని స్పందించే పరిస్థితి లేదు. ఎక్కడ తాగితే అక్కడే పడిపోయే పరిస్థితులు ఉన్నాయి. తాగిన చోటే చనిపోయినటువంటి సందర్భాలు కూడా మన కళ్ళకు అనేక చోట్ల కనిపిస్తున్నాయి. కాబట్టి వీటిపైన తక్షణం స్పందించి చంద్రబాబు నాయుడు గారు మాటలు చెప్పి ఇంట్లో కూర్చోకుండా బయటకు వచ్చి స్పందించాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి పైన ఉంది. దీనిపైన కేంద్రం కూడా స్పందించి సిబిఐ దర్యాప్తు చేస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ బాగుపడదు. లేదంటే వీళ్ళు చేసినట్టు 75,000 బెల్ట్ షాపులు, వీళ్ళు ఉన్నటువంటి మద్యం షాపులు, ఒక్కొక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు ఒక్కొక్క నియోజకవర్గంలో 10 నుండి 12 షాపులు ఒకే పేరు మీద తెచ్చుకొని ఒకే పేరుతో నడుపుకొని వాటికి నకిలీ మద్యం తీసుకొచ్చి వాళ్ళకు స్టిక్కర్ వేరేదేసి లిక్కరు దాంట్లో వేరేది కలిపి ప్రజల ప్రాణాలతో చెలగాట వాడుతున్నారు. కాబట్టి తక్షణం దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ అధికారులు ఖచ్చితంగా వీళ్ళు ఏ ఏ గ్రామాల్లో ఏ ఏ నకిలీ మందులు అమ్ముతున్నారో వాటిపైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత వీళ్ళపైన ఉంది. పొరపాటు అది ఏదైనా జరిగితే స్థానికంగా ఉన్నటువంటి ఎక్సైజ్ అధికారులు కూడా బలి అవుతారు, వాళ్ళు బాధ్యులు అవుతారన్న విషయాన్ని తెలుసుకొని నడుచుకోవాల్సిందిగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.